మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమ గంజాయి రవాణాపైన జిల్లా పోలీసుల ఉక్కుపాదం మోపడంతో పాటుగా అక్రమ గంజాయి నివారణపైన నిరంతరం నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధులలో పద్దెనిమిది కేసులలో నూట ఏడు పాయింట్ యాభై ఆరు కేజీల గంజాయి, నూట పద్దెనిమిది గంజాయి చెట్లు, నూట డెబ్బై మూడు మత్తు టాబ్లెట్స్ సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుషంగా జనావాసానికి దూరంగా ఉన్నటువంటి నార్కట్పల్లి మండలం గుమ్మలబావి పోలీస్ ఫైరింగ్ రేంజ్ నందు నేడు జిల్లా S P Sarath Chandra Pawar drug disposal committee ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమ గంజాయి రవాణాపైన జిల్లా పోలీసుల ఉక్కుపాదం మోపడంతో పాటు అక్రమ గంజాయి నివారణపైన నిరంతరం నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో పద్దెనిమిది కేసులలో రెండు వందల ఏడు పాయింట్ యాభై ఆరు కేజీల గంజాయి, నూట పద్దెనిమిది గంజాయి చెట్లు, నూట డెబ్బై మూడు మత్తు టాబ్లెట్స్ సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుషంగా జనావాసానికి దూరంగా ఉన్నటువంటి నార్కట్పల్లి మండలం గుమ్మలబావి పోలీస్ స్టేషన్ ఫైరింగ్ రేంజ్ నందు నేడు జిల్లా S P Sarath Chandra Pawar drug disposal committee ఆధ్వర్యంలో నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ telangana రాష్ట్రంలోనే నల్గొండ జిల్లాను మాదక ద్రవ్య రహిత జిల్లాగా చేయడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు అక్రమ గంజాయి సరఫరా చేయు వారిపైన ప్రత్యేక నిఘా పెడుతూ పట్టుబడి చేయడం జరిగింది. జిల్లా పరిధిలో అక్రమ గంజాయి, డ్రగ్స్ రవాణా మరియు వినియోగం అరికట్టడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, మత్తు పదార్థాల రవాణా మీద ఎన్నో దాడులు నిర్వహిస్తూ ఎంతోమందిని అరెస్టు చేసి జైలు పాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
అంటుకుంటుంది అది. అది రిటర్న్ రిటర్న్ కొడుతుంది అది.
పెట్రోల్ అయితే ఎంత?
దానికనే.
బస్తా కనిపిస్తుంది కింద గిట్టు సందులో పెట్టు.